సూపరింటెండెంట్ గారు మహేశ్వరుడు గారికి, మన బంధుమిత్రులందరికీ కూడా, వాళ్ళ స్టాఫ్, రిటైర్డ్ అసోసియేషన్ వాళ్ళకి మరియు.
సూపరింటెండెంట్ గారు లేకపోయినా ఆయన ఇన్ఛార్జ్ ఉంటే అన్ని ఏర్పాట్లు చేసి బాగా సహకరించేవారు. ఈరోజు సారు మంచి వ్యక్తి అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలుసు. ఇందాక అందరూ చెప్పినారు కూడా. నాకు తెలుసు, వారం కింద కోర్టు సబ్ జైలుకి వచ్చినప్పుడుగా చెప్పలేదు సార్, ఇది అన్యాయం ఇది. ఇందాక.
భాస్కర్ చౌదరి గారు మన రాధాకృష్ణ గారి గురించి నాలుగు మాటలు చెప్తారు.
వేదికని అలంకరించిన రాధాకృష్ణారెడ్డి దంపతులకు, అధ్యక్షత వహించిన మా మిత్రుడు మహేశ్వర్ గారికి, అలాగే వచ్చిన బంధువులకి, మిత్ర బృందానికి, మా గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులకు, ఈరోజు రిటైర్మెంట్ అవుతున్న రాధాకృష్ణారెడ్డి సారు మాకు కూడా సుపరిచితమే. ఇక్కడ చెట్లన్నీ వేశాం చూడండి, సారు మేము ఈ సారు కలిసి వేశాం. ఈరోజు ఎంతో ఎంతో అద్భుతమైన సంరక్షణ చేసినారు సారు కూడా. ఆ, ఇప్పుడు చెప్పినట్లు, పెద్దలు చెప్పినట్లు, ఆ, వాళ్ళ మిత్రుల బృందము, వాళ్ళ బంధువులు చెప్పినట్లు సారు ఓకే రెడ్డి, ఓకే రెడ్డి అన్నాం. ఎందుకంటే ఒక మంచి ఎ- ఎప్పుడు మాట్లాడినా కానీ ఆనందంగా, ఆత్మీయతగా, అద్భుతంగా మైక్ కూడా వస్తుంది మనకి.
మా పేరు నిలబడాలంటే ఈ చెట్లే. మేమంతా కాపా ఇంతవరకు నాకు కాపాడిపోయారు. మీ తర్వాత ఎవరైనా రావచ్చు, చేయొచ్చు. నేను ఇంతవరకు కాపాడుతాను. మాకు ఏమి ఇకమైన గుర్తింపు మాకు ఈ ఈ గుర్తింపు వచ్చింది. ఒక చెట్టు నాటడం పెద్ద గొప్ప కాదండి, దాన్ని పరిరక్షించి సంరక్షించి వచ్చినాక దీనికి ఒక రూపురేఖలు తీసుకొచ్చాం. దానికి.
పదవి విరమణ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరియు నేను పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబరు రెండు చంచల్గూడ జైల్లో జాయిన్ అయినాను. ఆ, ధర్మవరం ఒక ఐదు సంవత్సరాలు చేశాను ధర్మవరం సబ్ జైల్లో. మళ్ళీ అక్కడి నుంచి ఆ, పెనుగొండకి ఒక రెండు సంవత్సరాలు చేశాను. అక్కడి నుంచి పదవి.
అంటే నీ పెళ్లి మేము చూడలే అప్పుడు. ఏం బా ఎవరైనా చూడలే కానీ ఇప్పుడు చూద్దాం మనం. వేయండి రామచంద్ర రాధాకృష్ణ ఆమెకే నువ్వు తమ్ముడు ముందుకు వచ్చేయండి, మీరంతా ముందుకు వచ్చి ఫోటోకి రండి. చెయ్యిపా ఆమె మేలు బా ధైర్యం చేస్తుంది, నువ్వేం భయపడతావు రెడ్డి.
సార్ ప్లీజ్ సార్, ఇక్కడ చూడండి సార్. దండేసి వేసే దండేసే సార్. దగ్గర ready sir, ready sir, okay.
ఇప్పుడు రాధాకృష్ణారెడ్డి గారు వాళ్ళ అన్న రామచంద్రారెడ్డి గారు సన్మానిస్తున్నారు. రామచంద్రారెడ్డి రాధాకృష్ణారెడ్డి గారు.